Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే, వీడియో చూస్తున్న మీరు మన వీడియో పోస్ట్ అయిన వెంటనే కనుక మీరు చూస్తున్నట్లయితే వెంటనే ఒకసారి మీరు బయటకు వెళ్ళి చంద్రుడిని అయితే కనుక చూడండి. ఎందుకంటే ఇవాళ సంపూర్ణ చంద్రగ్రహణం, అది కూడా రెడ్ మూన్ ఎర్రగా కనిపిస్తున్నాడు. అయితే దీనికి సంబంధించిన వివరాలు అయితే మనం చూద్దాం. ఇవాళ సెప్టెంబర్ ఏడో తారీఖున కువైట్లో ఇది చాలా దేశాలు అయితే కనిపిస్తుంది. ఈ అరబ్ కంట్రీస్లో కానీ, అలాగే ఏషియన్ కంట్రీస్, యూరోపియన్ కంట్రీస్, అలాగే ఆఫ్రికన్ కంట్రీస్లో కూడా కనిపిస్తుంది. అయితే అమెరికాలో మాత్రం లేదు. ప్రపంచం మొత్తం మీద ఎనభై ఐదు శాతం ప్రజలైతే కనుక దీన్ని వీక్షించడానికి అయితే అవకాశం ఉంది. మనకి కువైట్లో ఏ సమయంలో ప్రారంభమవుతుంది, ఎప్పుడు ముగుస్తుంది అనే దాని గురించి మనం చూద్దాం. సాయంత్రం ఆరు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకి ఈ చంద్రగ్రహణం అనేటువంటిది ప్రారంభమవుతుంది. తొమ్మిది గంటల పదకొండు నిమిషాలకి పీక్ స్టేజ్కి అయితే కనుక చేరుకుంటుంది, అంటే గరిష్ట స్థాయికి చేరుకుంటుంది. దాని తర్వాత మళ్ళీ క్రమంగా తగ్గి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలకి ఇది ముగుస్తుంది. సో మొత్తం మీద గ్రహణం అనేది కువైట్లో ఐదు గంటల ఇరవై ఏడు నిమిషాల పాటు అయితే ఉండనుంది. సో చాలా ఎక్కువ సమయం ఇది. ప్రతి ఒక్కరు చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. సో దీనికి ఎలాంటి గ్లాసెస్ కానీ మీరు ధరించాల్సిన అవసరం లేదు, ఎలాంటి టెలిస్కోప్లు అవసరం లేదు. మామూలుగా మీరు బయటికి వెళ్ళే కనుక చూడొచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే ఆ కిరణాలు మనకేమి యూవీ కిరణాలు అయితే కాదు, అల్ట్రావైలెట్ కిరణాలు అయితే కావు అవి. అవి కేవలం విజిబుల్ రైసెస్, అంటే కాంతి కిరణాలు అనేసి అంటారు. ఎందుకంటే డైరెక్ట్గా చంద్రుడిపైకి అయితే కనుక చంద్రుడి నుంచి అదే స్వయం ప్రకాశం కాదు కదా, అక్కడి నుంచి మనకు లైట్ రావడానికి అది డైరెక్ట్గా చంద్రుడిపై సూర్యకిరణాలు చంద్రుడిపైన పడి అక్కడి నుంచి రిఫ్లెక్ట్ అయ్యి మనకు వస్తాయి. సో దానివల్ల మనకి ఎలాంటి ఎఫెక్ట్ కానీ ఉండదు, ఎవరికైనా భయపడాల్సిన అవసరం లేదు. ధైర్యంగా మీరు వెళ్ళి చంద్రుడిని అయితే కనుక చూడొచ్చు. సో ఆల్రెడీ మన భారతదేశంలో అయితే కనుక స్టార్ట్ అయ్యింది ఈ సమయానికి, మనకి ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. రాత్రి తొమ్మిది గంటల పదకొండు నిమిషాలకి పీక్ స్టేజ్లో అయితే కనుక ఉంటుంది, అంటే బాగా గరిష్టంగా ఉంటుంది. అప్పుడు బాగా ఎక్కువగా మనం చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. దాని తర్వాత క్రమంగా తగ్గుతూ వస్తుంది. పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలు పూర్తిగా ఈ చంద్రగ్రహణం అయితే కనుక ముగుస్తుంది. కువైట్లో ఇవాళ నుంచి కొత్త విద్యా సంవత్సరం అయితే కనుక ప్రారంభమైంది. ఇవాళ పాఠశాలలకు సంబంధించినటువంటి సిబ్బంది, అంటే టీచర్స్ కావచ్చు, అక్కడ పనిచేసిన స్టాఫ్ కావచ్చు, మిగతా వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఇవాళ నుంచి విధులకి అయితే కనుక హాజరవుతున్నారు. మరి విద్యార్థులు ఎప్పటి నుంచి అంటే మనం గతంలోనే చెప్పుకున్నాం కదా, ఈ నెల పదిహేను, పదహారు, పదిహేడో తారీఖుల్లో విద్యార్థులు పూర్తిగా క్లాసులు అయితే కనుక ప్రారంభమవుతాయి. పదిహేనో తారీఖున వచ్చి ఫస్ట్ క్లాస్ స్టూడెంట్స్కి, పదహారో తారీఖున వచ్చి మిగతా క్లాసులు అన్నిటికీ ప్రారంభమవుతాయి. పదిహేడో తారీఖున వచ్చి కిండర్ గార్డెన్ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ప్రారంభమవుతుంది. సో మొత్తం మీద పదిహేను, పదహారు, పదిహేడు కల్లా అన్ని స్కూల్స్ విద్యార్థులతోటి కలకలలాడబోతున్నాయి. సో ఇవాళ కువైట్ వ్యాప్తంగా సుమారుగా ఒకటి పాయింట్ మూడు రెండు లక్షల మంది స్కూల్స్కి అయితే కనుక హాజరయ్యారు. ఎవరు? విద్య ఉపాధ్యాయులు మరియు స్టాఫ్ వీళ్ళందరూ కూడా కలిసి ఒక లక్ష ముప్పై రెండు వేల మంది ఉన్నారు. అంతమంది ఇవాళ పాఠశాలకి అయితే కనుక హాజరు కావడం జరిగింది. సోషల్ మీడియాలో ఈ మధ్య కాలంలో మనం చూసుకున్నట్లయితే మోసపూరిత ప్రకటనలు అయితే కనుక చాలా ఎక్కువైపోతున్నాయి. అందులో ముఖ్యంగా కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, అంటే యూట్యూబర్స్ ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కావచ్చు, లేదంటే సెలబ్రిటీస్ కావచ్చు, బాగా పేరు ఫేమస్గా ఉంటారు కదా, ఇలాంటి వాళ్ళ ద్వారా ప్రకటనలు అయితే కనుక ఎక్కువైపోతున్నాయి. అందులోనూ కొన్ని మోసపూరిత ప్రకటనలు కూడా ఉంటున్నాయి. సో వాటిని దృష్టిలో పెట్టుకొని కువైట్ గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకుంది. సోషల్ మీడియా ద్వారా ఎవరైనా సరే మోసపూరిత ప్రకటనలు కనుక చేసినట్లయితే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి అంటున్నారు. ఒకవేళ ఎవరైనా ప్రకటనలు చేయాలి అనుకుంటే, లేదంటే వాళ్ళు సోషల్ మీడియాలో ప్రకటనలు పెట్టాలి అనుకుంటే వాళ్ళు తప్పనిసరిగా Minister of Commerce and Industries వారి దగ్గర నుంచి అనుమతి తీసుకొని ఆ యాడ్స్ అయితే కనుక పెట్టాల్సి ఉంటుంది. అలా కాకుండా ఎలా పడితే అలాగా యాడ్స్ కనుక పెట్టినట్లయితే ఆ యాడ్స్ వలన కొంతమంది దాన్ని వాటిని మిస్యూజ్ చేస్తున్నారు, కొంతమంది మోసపోవడం జరుగుతుంది. సో ఇలాంటివి జరుగుతున్నాయి కాబట్టి ముఖ్యంగా వాళ్ళు ఇన్ఫ్లుయెన్సర్స్ మరియు సెలబ్రిటీలు ఎవరైతే ఉంటారో వారిని లక్ష్యంగా చేసుకొని నిర్ణయం అయితే కనుక తీసుకోవడం జరిగింది. కఠినమైనటువంటి చర్యలు అయితే కనుక ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. హవల్లి ప్రాంతంలో కువైట్కి సంబంధించినటువంటి మున్సిపాలిటీ వాళ్ళు తనిఖీలు అయితే కనుక నిర్వహించడం జరిగింది. ఈ తనిఖీల్లో పలు ఉల్లంఘనలుగా నమోదు చేశారు. ఒక మూడు షాపుల్ని సీజ్ చేయడం జరిగింది. అలాగే ఇరవై నాలుగు షాపులకి ఉల్లంఘనలు కూడా నమోదు చేశారు. అంటే వాళ్ళు మున్సిపాలిటీ నిబంధనలు ఏవైతే ఉంటాయో వాటిని అతిక్రమించారు. అంటే ఈ డిస్ప్లే బోర్డ్స్ కానీ, లైటింగ్స్ కానీ, యాడ్ బోర్డులు కానీ ఇలాంటివి ఉంటాయి కదా, సో అలాంటి వాటిలో వాళ్ళు ఉల్లంఘనలు పాల్పడ్డారు. అలాగే కొంతమందికి లైసెన్సులు కూడా లేవని చెప్పేసి అంటున్నారు. అంటే మున్సిపాలిటీ నుంచి లైసెన్సులు కంపల్సరీగా ఉండాల్సి ఉంటుంది మనకు షాప్ రన్ చేయాలంటే. సో అలాంటి కొన్ని ఉల్లంఘనలు అయితే కనుక నమోదు చేయడం జరిగింది. మూడు షాపులు అయితే కనుక సీజ్ చేసినట్లు తెలియజేస్తున్నారు. ఇది ఒక్క హవల్లోనే కాదు, అన్ని గవర్నరేట్లను ఇదే విధంగా తనిఖీలు అయితే నిర్వహించబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. మైదాన్ హవల్లి ప్రాంతంలో ఒక గృహ కార్మికురాలు బంగారం మరియు డబ్బులు దొంగతనం చేసింది. అయితే చివరికి ఏం జరిగింది అనే దాని గురించి మనం ఒకసారి చూద్దాం. మైదాన్ హవల్లి పోలీస్ స్టేషన్లో కువైట్లో పనిచేస్తున్నటువంటి ఒక ప్రవాసీ డాక్టర్, అంటే కువైట్ పౌరురాలు ఇతనికి కాదు, బయట దేశాల నుండి వచ్చి ఇక్కడ డాక్టర్గా పనిచేస్తున్నారు. ఆ డాక్టర్ కంప్లైంట్ ఇచ్చింది, మా ఇంట్లో పనిచేస్తున్నటువంటి గృహ కార్మికురాలు వర్కరు డబ్బులు మరియు బంగారం అయితే దొంగతనం చేసిందని చెప్పేసి కంప్లైంట్ ఇచ్చింది. దాంతో భద్రతా అధికారులు ఆ ఇంటికి వెళ్ళి ఆ గృహ కార్మికులు ఎవరైతే ఉన్నారో ఆవిడని ఇతనికి విచారించడం జరిగింది. ఆవిడ డైరెక్ట్గా ఒప్పుకున్నారు. ఎవరు ఆ గృహ కార్మికులు, ఆవిడ పనిచేసే ఆవిడ ఎవరైతే ఉన్నారో ఆవిడ ఏమి తిరిగి ఏమి మాట్లాడకుండా సైలెంట్గా ఆవిడ ఏదైతే దొంగతనం చేసిందో ఆ బంగారాన్ని తీసుకొచ్చేసింది. అలాగే ఆ డబ్బులు కూడా తీసుకొచ్చి జరిగింది. ఎయిటీన్ క్యారెట్స్ బంగారం, సుమారుగా పద్నాలుగు వందల దినార్లు విలువ కలిగినటువంటి బంగారం అది. అలాగే సుమారుగా డబ్బులు వచ్చి ఒక ఎనిమిది వందల దినార్లు అని చెప్పేసి అంటున్నారు. ఎనిమిది వందల దినార్ల డబ్బులు, పద్నాలుగు వందల దినార్లు విలువ కలిగినటువంటి బంగారం, ఈ నోటిని కూడా ఆవిడ తిరిగి స్వాది వాళ్ళకి ఇచ్చేయడం జరిగింది. అయితే ఆ డాక్టర్ మంచి హృదయంతో ఈవిడిపైన చట్టపరమైన చర్యలు మాత్రం ఏమీ తీసుకోకండి, కేవలం దేశ బహిష్కరణ చేసిన చాలు అని చెప్పేసి కోరిందంట పోలీసు వాళ్ళని. అంటే ఇక్కడ జైల్లో పెట్టడం, కొట్టడం, తిట్టడం ఇలాంటివి లేకుండా ఆమె డైరెక్ట్గా ఇంటికి పంపించేసాను చాలు, ఎందుకంటే ఆవిడ నా వస్తువులు నాకు తిరిగి ఇచ్చేశారు కాబట్టి అని చెప్పేసి ఆ డాక్టర్ అయితే కనుక చెప్పిందంట. సో దాంతో భద్రతా అధికారులు ఆవిడపైన మిగతా ఎలాంటి చర్యలు తీసుకోకుండా కేవలం దేశ బహిష్కరణ, భవిష్యత్తులో మళ్ళీ కువైట్కి రాకుండా బహిష్కరణ చేయడానికి అయితే కనుక ఏర్పాట్లు చేశారు. కువైట్ నుంచి సౌదీ అరేబియాకి కువైట్కి సంబంధించిన ఒక పౌరుడు అక్రమంగా సిగరెట్ ప్యాకెట్లను తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేస్తుండగా నువైసీ బోర్డర్ దగ్గర భద్రతా అధికారులు గుర్తించి వాటిని స్వాధీనం చేసుకున్నారు. ఆ వ్యక్తిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు రెఫర్ చేశారు. ఇదిలో ఉండగా కువైట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ద్వారా అరబ్ దేశాల నుంచి కువైట్కి ఒక కువైట్కి సంబంధించిన పౌరుడు అక్రమంగా మాదకద్రవ్యాలు తీసుకోవడానికి ప్రయత్నం చేసి అక్కడ నుండి కస్టమ్స్ అధికారులకు దొరికిపోయాడు. అతనిపైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కువైట్లోని ముబారకియా ప్రాంతంలోని ఒక బేకరీలో కువైట్కి సంబంధించినటువంటి పిఏఎఫ్ఎన్ అనగా Public Authority for Food and Nutrition Department వాళ్ళు తనిఖీలు నిర్వహించడం జరిగింది. వీళ్ళు అక్కడ కనుగొన్నది ఏంటంటే ఆ బేకరీలో వీళ్ళు ఈ స్వీట్స్ ఇలాంటి తయారు చేయడానికి ఉపయోగించేటువంటి గుడ్లు ఏవైతే ఉంటాయో ఆ గుడ్లు మ్యాక్సిమం పాడైపోయి, అంటే తినడానికి పనికిరానటువంటి గుడ్లు, కుళ్ళిపోయినటువంటి గుడ్లు, అలాంటి వాటిని యూజ్ చేస్తున్నట్లు వీళ్ళు గుర్తించారు. సుమారుగా అక్కడ మూడు వేల ఆరు వందల గుడ్లను గుర్తించారు. దానికి సంబంధించిన వీడియో కూడా మీకు ప్లే అవుతుంది, చూడొచ్చు. సో అలాంటి పాడైపోయిన గుడ్లను ఉపయోగించి వాళ్ళు స్వీట్స్ తయారు చేయడం జరుగుతుంది. సో అవి తినడం వల్ల ఫుడ్ పాయిజన్ అవ్వచ్చు, లేదంటే ఇంక ఇతర ఏదైనా కొత్త జబ్బులు రావడానికి కూడా అవకాశాలు ఉంటే ఉండొచ్చు. సో ఆ విధంగా తయారు చేస్తున్నారు కాబట్టి వాళ్ళు ఆ షాప్ని ఇతనికి సీజ్ చేయడం జరిగింది. అలాగే ఇంకా కొన్ని ఉల్లంఘనలు కూడా నమోదు చేశారు. అక్కడ పనిచేస్తున్న స్టాఫ్స్లో కొంతమందికి అకామాలుగా లేవు. అలాగే షాప్లో కొన్నిటి లైసెన్సులు కూడా ఎక్స్పైర్ అయినాయని చెప్పేసి అంటున్నారు. సో ఈ విధంగా చాలా రకాలైనటువంటి ఉల్లంఘనలు ఇతనికి నమోదు చేశారు. మొత్తం మీద ఆ షాప్ని ఇతనికి సీజ్ చేయడం జరిగింది. కువైట్కి సంబంధించినటువంటి ప్యాసి అనగా Public Authority for Civil Information వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు కువైట్లో సుమారుగా తొమ్మిది వందల అరవై ఐదు మందికి సంబంధించినటువంటి ప్రవాసీయుల చిరునామాలని రద్దు చేసినట్లు తెలియజేస్తున్నారు. దానికి గల కారణం ఏమిటంటే ఆ గృహం ఏదైతే ఉందో దానికి సంబంధించి వేరొక యజమాని అడ్రస్ కోసం అప్లై చేసుకోవడం. అంటే వీళ్ళు యాక్చువల్లీ వీళ్ళు సివిల్ ఐడి కార్డులో ఉన్నటువంటి అడ్రస్ ఏదైతే ఉందో ఆ అడ్రస్లో వీళ్ళు ఉండరు. కానీ ఆ అడ్రస్లో ఇప్పుడు వేరే వాళ్ళు దిగింటారు, లేదంటే ఆ అడ్రస్ నుంచి వీళ్ళు వచ్చే ఉండొచ్చు. వచ్చేసిన తర్వాత అక్కడ వేరే వాళ్ళు దిగింటారు. కానీ వీళ్ళు సివిల్ ఐడిలో పాత అడ్రస్సే ఉంటుంది. అక్కడ వేరే వాళ్ళు దిగినప్పుడు అది అడ్రస్ మాకు కావాలని చెప్పేసి వాళ్ళు అప్లై చేసుకుంటారు కదా, మేము పలానా చోట ఉన్నామని చెప్పేసి. సో వాళ్ళు అప్లై చేసుకున్నప్పుడు ఆ అడ్రస్ పైన గతంలో ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆటోమేటిక్ క్యాన్సిల్ అయిపోతుంది. ఎందుకంటే వాళ్ళు కంపల్సరీగా ఎవరైతే ఇప్పుడు అప్లై చేసుకుంటుంటారో వాళ్ళు రిలేటెడ్ డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేస్తారు. సో మేము ఇక్కడ ఈ ఇంట్లో దిగాము, మాకు ఈ రూమ్లో దిగాము, దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఇవి, మాకు ఈ అడ్రస్ కావాలని చెప్పేసి అడిగినప్పుడు దాంట్లో గతంలో ఎవరున్నారు, సో వాళ్ళు ఇంకా యాక్టివ్గా ఉన్నారా, మార్చుకున్నారా లేదా చూస్తారు. వాళ్ళు మార్చుకోకుండా ఉంటే వాళ్ళది క్యాన్సిల్ చేసేస్తారు, ఇప్పుడు అప్లై చేసుకున్న వాళ్ళకి ఇస్తారు. సో ఆ విధంగా వేరే వాళ్ళ అడ్రస్ కోసం ఆ అడ్రస్ పైన అప్లై చేసుకోవడంతో వీళ్ళ అడ్రస్ క్యాన్సిల్ అవుతుంది. అలాగే కొన్ని కారణాలు ఏంటంటే భవనాలు ఏవైతే ఉంటాయో సంబంధిత భవనాలు అవి కూల్చివేయడం, అలాంటి కారణాల వల్ల కూడా వీళ్ళకి సంబంధించినటువంటి చిరునామాలు అయితే కనుక రద్దు అయి ఉండొచ్చు. సో ఎవరికైతే చిరునామాలు రద్దయ్యో వాళ్ళందరూ కూడా ఒక నెల రోజుల్లోపు తప్పనిసరిగా వారి యొక్క చిరునామాని పునరుద్ధరించుకోవాల్సి ఉంటుంది. అలా చేసుకున్న పక్షంలో వాళ్ళకి వంద దినాలు జరిమానా అయితే కనుక పడుతుందని చెప్పేసి అంటున్నారు. ఈ అడ్రస్ని మనం అప్డేట్ చేయించుకోవడానికి ప్యాసీ ఆఫీసులు ఏవైతే ఉంటాయో, పబ్లిక్ అథారిటీ ఫర్ సివిల్ ఇన్ఫర్మేషన్కి సంబంధించిన అడ్రస్ ఆఫీసులు ఏవైతే ఉంటాయో అక్కడికి ముందస్తు అపాయింట్మెంట్ తీసుకొని అక్కడికి వెళ్ళి మనం అడ్రస్ అయితే కనుక చేంజ్ చేయించుకోవచ్చు. లేదు అంటే మన సాహిల్ అప్లికేషన్ ద్వారా సంబంధిత డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో వాటిని అప్లోడ్ చేసి మనం అడ్రస్ అయితే కనుక చేంజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి సిట్రా అనగా సిఐటి కువైట్కి సంబంధించినటువంటి సిట్రా సిఐటిఆర్ఏ అనగా the communication and information technology regulatory authority వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు ఎర్ర సముద్రంలో జీసీఎక్స్ అనగా ఫాల్కన్ కేబుల్ కట్ అయిందని చెప్పేసి అంటున్నారు. అంటే ఇంటర్నెట్ ఇంటర్ పలు దేశాలని కలుపుతూ ఉన్నటువంటి ఇంటర్నెట్ కేబుల్ ఏదైతే ఉందో ఇది అండర్ గ్రౌండ్ వాటర్లో అయితే అనుకుంటా, అంటే సీ వాటర్లో అయితే ఉంటుంది. ఆ కేబుల్ ఎర్ర సముద్రంలో కట్ అయినట్లు తెలియజేశారు. అయితే దాని కారణంగా పలు దేశాల్లో ఇంటర్నెట్కి అయితే కనుక సేవల్లో అంతరాయం అయితే కనుక ఏర్పడింది. కానీ కువైట్లో అలాంటి అంతరాయం ఏర్పడకుండా ముందు జాగ్రత్త తీసుకొని వేరే మార్గంలోకి దాన్ని మళ్లించినట్లు తెలియజేస్తున్నారు. అంటే ఆ కేబుల్ కాకుండా ఇంక వేరే కేబుల్స్ ఉంటాయి కదా, వాటికి కనెక్ట్ చేసినట్లు తెలియజేస్తున్నారు. ఇప్పుడు ఎర్ర సముద్రంలో ఏదైతే కేబుల్ కట్ అయిందో అందులో మూడు కేబుల్స్ అయితే కనుక కట్ అయిపోయాయని చెప్పేసి అంటున్నారు. సో వాటన్నిటిని కూడా పునరుద్ధరించడానికి అయితే వాళ్ళు చర్యలు అయితే తీసుకున్నారు. కానీ కువైట్లో దాని ప్రభావం పడకుండా వేరే ఆల్టర్నేట్ అయితే కనుక చూడడం జరిగింది. జనరల్గా మనం పిల్లల్ని భయపెట్టడం కోసం చెప్పేసి ఇలాంటి వారికి మనం అదుపులో పెట్టుకోవడం కోసం చెప్పేసి మనం బెదిరిస్తూ ఉంటాం. ఎక్కువ మాట్లాడామంటే కోత చితుకెళ్ళిపోతుంది నిన్ను అని చెప్పేసి. సో అలాంటి సంఘటనే ఒకటి చోటు చేసుకుంది. యూపీలోని సురాజ్పూర్ అనేటువంటి గ్రామంలో ఇంట్లో చిన్నపిల్లవాడిని రెండు నెలల వయసు కలిగినటువంటి బా బేబీని పడుకోబెట్టారు. ఆ తల్లి ఇంట్లో ఏదో పనులు చేసుకుంటూ ఉంది. అయితే ఆవిడ పనులు చేసుకుని వచ్చి చూసేటప్పటికి ఆ బేబీ అక్కడ లేరు. ఏమైందని చెప్పేసి ఊరు మొత్తం ఎతికేశారు, ఎక్కడా దొరకలేదు. ఇక చివరికి మేడపైకి వెళ్ళి మేడపైన ట్యాంక్లో చూడంగా ఆ బేబీ ప్రాణాలు కోల్పి అక్కడ చనిపోయి ఉన్నది. ఇక్కడ జరిగింది ఏంటంటే ఈవిడ ఇంట్లో పనులు చేసుకున్న సమయంలో ఇక్కడ పడుకోని బేబీ ఎవరైతే ఉన్నారో ఆ బేబీని కోతులు వచ్చి ఎత్తుకెళ్ళిపోయి, కోతులు తీసుకెళ్ళి మేడపైకి తీసుకెళ్ళి ఆ బేబీని తీసుకెళ్ళి వాటర్లో పడేసే పాపం ట్యాంక్లో. ఆ విధంగా ఆ బేబీ అయితే కనుక ప్రాణాలు కోల్పోయింది. దీనిపైన ప్రస్తుతానికి పోలీసులు కేసు అయితే నమోదు చేస్తున్నారు, కానీ ఏమీ చేయలేని పరిస్థితి. జంతువులు ఏం చేయగలం మనం? ఏమీ చేయలేం కదా. ఇలాంటి సంఘటనలు గతంలో కూడా కొన్ని చోటు చేసుకున్నట్లు తెలియజేస్తున్నారు. కాబట్టి పిల్లల విషయంలో ఇంట్లోకి ఇలాంటి కోతులు ఇలాంటివి రాకుండా కొద్దిగా జాగ్రత్తగా మనం ఏర్పాట్లు అయితే చేసుకొని వాళ్ళని భద్రంగా మనం చూసుకోవాల్సిన అవసరం అయితే ఉందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్ నుంచి మీరు ఎవరైనా సరే కార్గో ద్వారా వస్తువులు పంపించుకోవాలనుకుంటున్నారా? అయితే మీకు నేను డిస్ప్లేలో కువైట్లో ఉన్న మన తెలుగు వారికి సంబంధించిన భారత్ కార్గో సర్వీస్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తాను. మంచి సర్వీస్ అయితే అందిస్తున్నారంటే మీ వస్తువులను చాలా సేఫ్గా తొందరగా ఇంటికి చేర్చడం జరుగుతుంది. సో మీరు ఎవరైనా సరే ఎయిర్ కార్గో లేదంటే సీ కార్గో ద్వారా వస్తువులు ఇంటికి పంపించాలనుకుంటే మీకు డిస్కౌంట్ నెంబర్లో కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీ వస్తువులు మీరు కార్గో ద్వారా పంపించుకోవచ్చు.
మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. ఆయనకి పని కావాలి అని చెప్పేసి అంటున్నారు. ఆయన ఇండియన్ మరియు చైనీస్ వంటకాలు చేయడం అయితే కనుక వచ్చు అని చెప్పేసి అంటున్నారు. గతంలో ఆల్రెడీ ఆయనకు అనుభవం అయితే కనుక ఉంది. ప్రస్తుతం కువైట్లోనే ఉన్నారు. ఎక్కడైనా మన తెలుగు వారికి సంబంధించిన హోటల్స్లో పని ఉంటే కనుక చేసుకుంటాను అని చెప్పేసి అంటున్నారు. అయితే ఆయన వచ్చి ఇరవయో నెంబర్ వీసా, అంటే ఖాదిం వీసా. సో ఖాదిం వీసా వాళ్ళైనా సరే పర్లేదు మా హోటల్లో పనిచేయడానికి అని ఎవరికైనా ఉంటే కనుక మీకు ఆయనకు సంబంధించిన నెంబర్ అయితే నేను డిస్ప్లే ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి ఆయనకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన బడ్జెట్ రూపీస్లో సుమారుగా రెండు వందల ఎనభై ఒకటి రూపాయలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై రెండు దినార్ల ఐదు వందల ఎనభై రెండు పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై ఐదు దినార్ల ఐదు వందల ముప్పై ఒక్క పిలుసు ఉంది. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.